3వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని సంసిద్ధతా పాఠం మంచి బాలుడు. ఈ పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి. ప్రక్రియ గేయ కథ. ఈ పాఠం యొక్క సారాంశం: ఒకరోజు జోరున వాన కురుస్తున్నది. నేలంతా బురదగా మారింది. ఆ జోరువానలో ఒక ముసలమ్మ గడగడ వణుకుతూ నడుస్తున్నది. ఆమె పరుగులు తడబడుతున్నాయి. ఆమెను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఆ సమయంలో బడి వదిలారు. పిల్లలు సందడి చేస్తూ బయటికి వచ్చారు. ఆనందంగా గెంతులు వేస్తూ వెళ్తున్నారు. ముసలమ్మను చూసిన ఒక పిల్లవాడు నేరుగా ఆమె వద్దకు వెళ్ళాడు. చెయ్యి పట్టుకొని రోడ్డు దాటించాడు. ఆమెను వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. అప్పుడు అవ్వ ఆ అబ్బాయిని దీవించింది. ఆ అబ్బాయి స్నేహితుల దగ్గరికి తిరిగి వచ్చాడు. అమ్మ ఎవరికైనా అమ్మే అన్నాడు. ఏదో ఒకరోజు మా అమ్మకు కూడా ఎవరో ఒకరు సాయం చేయాలి కదా అన్నాడు. పిల్లలందరికీ అతని మాటలు నచ్చాయి. ముసలమ్మకు సాయం చేయనందుకు వారంతా సిగ్గుపడ్డారు. కష్టాలలో ఉన్నవారికి సాయం చేయని మనిషి జీవితం వ్యర్థం అని వారు తెలుసుకున్నారు అని ఈ పాఠం యొక్క సారాంశం. అదే ఈ పాఠం యొక్క పదాలు అర్థాలు తెలుసుకున్నట్లయితే వీధులు అంటే బజారులు, జడిసి భయపడి, జనులు ప్రజలు జనం, త్రోవ దారి, వడి వేగం, సాయం సహాయం, ముదుసలి ముసలి, జాలి దయ, కొనిపోవు తీసుకుపోవు, మనము మనస్సు, దుర్బలులు బలం లేనివారు, మనుజుడు మనిషి, మనుగడ జీవనం జీవితం. ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం. ఈ పాఠం యొక్క కవి ఆలూరి బైరాగి. ఈయన యొక్క జీవితకాలం 5-11-1925 నుండి 9-9-1978 వరకు. 20వ శతాబ్దపు అగ్రశ్రేణి తెలుగు కవులలో ఒకరు. మానవుడి అస్తిత్వ వేదనని కవిత్వంగా వెలువరించారు. చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్యభవనం ఆయన ప్రసిద్ధి రచనలు. బాలల కోసం చక్కటి గేయ కథలు రచించారు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ఈ పాఠ్యాంశం సంబంధించిన భాషాంశాలు. నేను ఒక వాక్యాంత బిందువును వాక్యం చివరన ఉంటాను. కింది వాక్యాలు చదవండి. తేజ బడికి వెళ్ళాడు. నేను రేపు సినిమాకి వెళ్తాను. మా తోట చాలా అందంగా ఉంటుంది. పై వాక్యాల చివర చుక్క ఉంది. గుర్తు ఉంది కదూ? ఇలా వాక్యం చివరన ఉండే చుక్కను వాక్యాంత బిందువు, పూర్ణ విరామం అంటారు. దీనిని ఆంగ్లంలో ఫుల్ స్టాప్ అంటారు. ఈ పూర్ణ విరామ బిందువు ఉంటే ఆ వాక్యం అక్కడికి పూర్తి అయ్యింది అని అర్థం. కింది పేరా చదవండి. పూర్ణ విరామాన్ని సరైన చోట ఉంచండి. నేను స్వల్ప విరామ బిందువుని స్వల్ప విరామం ఇచ్చే చోట ఉంటాను. ఒక అడవిలో కుందేలు ఉంది. అది ఆడుకుంటూ కాలు జారి పడింది. దాని కాలుకి దెబ్బ తగిలింది. కదలలేక ఏడ్చింది. కోతి వచ్చింది. కుందేలును ఆసుపత్రికి తీసుకొని పోయింది.
కింది వాక్యాలను చదవని పదాల మధ్య ఉన్న గుర్తును గమనించండి. తోటలో జామ చెట్లు, సపోటా చెట్లు, నారింజ చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి. రాము, అంజి, జగ్గు మంచి స్నేహితులు. పై వాక్యాలు చదివేటప్పుడు కొన్ని చోట్ల కొద్దిగా ఆపి చదువుతాం కదా, అలా ఆపి చదవడాన్ని స్వల్ప విరామం అంటారు. అలా స్వల్ప విరామం ఇచ్చే చోట ఈ కామా గుర్తు ఉంది కదా, దీన్ని స్వల్ప విరామ చిహ్నం అంటారు. ఆంగ్లంలో కామా అంటారు. కింది పేరాన్ని చదవండి. స్వల్ప విరామ చిహ్నాన్ని, కామాను సరైన చోట ఉంచండి. ఒక చెరువులో కప్పలు, చేపలు, తామర పూలు ఉన్నాయి. అక్కడికి జయ, జలజ, రాకేష్ వెళ్ళారు. తామర పూలను చూసి ఆనందించారు. సో ఏంటంటే వాక్యాంత బిందువు పూర్ణ విరామంని ఫుల్ స్టాప్ అంటారు, స్వల్ప విరామంని కామా అని అంటారు.